Hi guys, welcome to R K property service. ఈరోజు మీకోసం అయితే ఒక ఐదు ఎకరాల మామిడి తోట తీసుకురావడం జరిగింది. మనకి ఇందులో మూడు ఎకరాల మామిడి తోట ఉంటుంది, రెండు ఎకరాలు ఏమో పొలం ఉంటుంది. మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది సైట్. ఇది మనకి కార్ వచ్చే యాక్సెస్ రోడ్ ఉంది. మనకి చుట్టూ కడీలేసి జాలి ఫెన్సింగ్తో ఉంది సైట్ అయితే. మనకి మండల్ టౌన్ నుంచి ఇక్కడ వరకు ఎనిమిది కిలోమీటర్స్ వస్తుంది. మండల్ వచ్చేసి చిల్పూర్ మండలం, జనగామ డిస్టిక్ కిందకి వస్తుంది. మంచి రెడ్ సైడ్లో ఉన్న సైట్ అయితే అమ్మకానికి ఉంది. మనకు ఒక త్రీ ఏకర్స్ మాత్రమే ప్లాంటేషన్ పెట్టారు, మిగతా మొత్తం వరి పొలం ఉంది. ప్రజెంట్ చెట్లు వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటాయి. ఇందులో ఒక బోర్ అయితే ఉంది. వాటర్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఫుల్ వాటర్. మనకి ఇది వరి పొలం వస్తుంది. ఇట్లా కడీలు ఉన్నాయి చూడండి, ఇటు నుంచి లోపలికి వస్తుంది. మనకి ప్రతి మొక్కకి నీరు అందేలా డ్రిప్ అయితే ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మనకి హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక తొంభై కిలోమీటర్స్ వస్తుంది, నైంటీ నైంటీ ఫైవ్ వరకు రావచ్చు. సాయిల్ మాత్రం చాలా బాగుంది, రెడ్ సాయిల్లో ఉంది సైటు, మంచి రేటు. ఇదైతే రైతు దగ్గర నుంచి అమ్మకానికి అయితే వచ్చింది.
మనకి హన్మకొండ వాళ్ళకైతే దగ్గర అవుతుంది. హన్మకొండ నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ కిలోమీటర్స్ లోపే వస్తుంది. ఇది గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది సైట్. కరెంటు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది చూడండి. ఒకటే బోర్ కదా, ఒకటే బోరా? ఇందులో రెండు బోర్లు ఉన్నాయి, కాకపోతే మోటార్ మాత్రం ఒకదానికే ఉంది. మనకి ఎల్ షేప్లో వస్తుంది తోట, మిగతా మొత్తం పొలం వస్తుంది. హన్మకొండ వరంగల్ వాళ్ళకైతే చాలా దగ్గర ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ సైటు, తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ పైన ఉంటుంది, పైన నెంబర్కి అయితే ఫోన్ చేయండి.